ఇంకా కాయ చెట్టుకు 60-70 కాయ ఉంది ఫ్రెండ్స్. కానీ ఈ ఆకురబ్బు ఉండడం వల్ల మీకు కాయ కనబడడం లేదు. ఇక్కడ కూడా చూపిస్తా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేంద్ర. నేను 9 ఎకరాలు పత్తి పెట్టిన. నాకు మందు చీటు ప్రాణ్య ఇచ్చినారు. నేను యూట్యూబ్లో చూసిన, నాకు ఫోన్ చేసి ఈ మందు అడిగిన. ఈ మందు అడగడం వల్ల నాకు పార్సల్ డెలివరీ పంపినారు. డెలివరీ పంపింటే ఈ చీటు ప్రాణ్య స్ప్రే చేసిన 30 డేస్కి. 30 డేస్ తర్వాత నేను వచ్చి వారం తర్వాత చేనులో వచ్చి చూస్తే మంచి పూత, మంచి కాపు, మంచి ఎదుగుదల వచ్చింది. మీకు కాయ కూడా చూపించాలంటే చూపిస్తా ఫ్రెండ్స్. ప్రాణ్య చీటు వాడినా, ఈ రెండే వాడినా. ఇంకా కాయ చెట్టుకు 60-70 కాయ ఉంది ఫ్రెండ్స్. కానీ ఈ ఆకురబ్బు ఉండడం వల్ల మీకు కాయ కనబడడం లేదు. ఇక్కడ కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగో ఈ ప్రాణ్య చీటో, ఇవి రెండు వాడినా ఫ్రెండ్స్ నేనైతే. ఎదుగుదల కూడా వచ్చింది ఫ్రెండ్స్ నాకు చెట్టు మంచి కాపు, మంచి పూత కూడా ఉంది. మీకు చేను కూడా చూపించమంటే చూపిస్తా. మంచి ఎదుగుదల ఉంది నాకు తోట చేను అయితే. పత్తి చేను 9 ఎకరాలు పెట్టడం జరిగింది నాకు. మీకు కాయ అంతా చూపిస్తా, మీరు నమ్మలే. కానీ ఆకురబ్బు ఉండడం వల్ల మీకు కాయ కనబడడం లేదు ఫ్రెండ్స్.